వెయిట్ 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 మామ, ఈ రోజు అయితే ఒక మంచి స్టోరీ అని చెప్పాలనుకుంటున్నాం మీకు. అది ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. వెళ్తారు అయితే ఇంకా డైలీ కాలేజీకి వెళ్తారు, డైలీ ఇంకా ఉంటారు అనమాట. సో మన ఈ అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి అయితే ఏం చేస్తాడంటే ఒక అమ్మాయిని అయితే లవ్ చేస్తాడనమాట. డైలీ కాలేజీకి వెళ్తాడు, ఆ అమ్మాయిని చూస్తాడు, తన బెంచ్లో కూర్చుని ఆ అమ్మాయిని రోజు చూస్తూ ఉంటాడు. కానీ ఒక్క రోజు కూడా అయితే ప్రపోజ్ చేయడు అనమాట. కానీ ఫైనల్ గా ఒక రోజు ఏమైంది, మనోడు కూర్చున్న బెంచీలో అయితే ఒక వైట్ పేపర్ మీద లెటర్లో అయితే రాసి ఉండిద్ది అనమాట. ఏమనంటే, నువ్వు నన్నే చూస్తున్నావు, నిన్ను నీ ప్రేమ నేను గమనించాను, కానీ నన్ను గుర్తించలేకపోతున్నావు, నువ్వు ప్రపోజ్ చేస్తావని చెప్పి నేను చూస్తున్నావు అని చెప్పి ఆ అమ్మాయి కూడా అనిద్ది అనమాట. అలా రాసి ఉండిద్ది అనమాట పేపర్లో అయితే. కానీ మనోడైతే ఆ అమ్మాయి రాసిందని చెప్పి మనోడు అనుకుంటాడు. కానీ ఆ అబ్బాయికి తెలియంది ఏంటంటే ఆ స్టోరీ రాసింది, ఆ లెటర్ మొత్తం రాసింది ఎవరంటే మనోడితో పాటు వచ్చి అమ్మాయి అనమాట. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చాలా అయితే ప్రేమిస్తుంది. కానీ మన ప్రేమ అనేది మనకి ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్, మన దగ్గరే ఉంటుంది. కానీ మనమే ఆ ప్రేమ ఎత్తుకొని మనమైతే సాధించాలన్నమాట.